ఓం నమో నారాయణాయ నమశివాయ. నిన్న మనం మాట్లాడుకున్నాం మహాభారతం యొక్క గొప్పతనం. అక్కడ నైమిషారణ్యంలో మునులు ఋషులు అంతా కూడా ఈ ఉగ్రశ్రవుడికి చెబుతూ ఆ మహాభారతం వినాలయ్యా అన్నారు. Then ఉగ్రశ్రవుడు ఇలా అన్నాడు, ఆది పురుషుడైన వానికి నమస్కారం. ఆ ఆది పురుషుడే సర్వేశ్వరుడు. యజ్ఞాలలో ఆయనను గురించి హోమం చేస్తారు, ఆయననే ఆహ్వానం చేస్తారు. సత్వస్వరూపుడు అతడు, ఏకాక్షర స్వరూపమైన బ్రహ్మ అతడే. వక్త వక్త రూపుడు, సనాతనుడు, సత్తు అసత్తుల రూపమై వీనికి మించినవాడు. స్థూల సూక్ష్మ జగత్తులను అతడే సృష్టిస్తాడు. చాలా పూర్వుడు, తరగనవాడు, శుభప్రదుడైన శుభరూపుడు, అంతటా వ్యాపించి ఉండేవాడు, శ్రేష్ఠుడు, దోషరహితుడు, శుచియై ఇంద్రియాలను అదుపు చేసేవాడు, చరాచర ప్రపంచానికి గురువు. ఆ శ్రీహరికి నమస్కరించి వ్యాస మహర్షి మనసు నుండి ఉద్భవించిన శ్రీ మహాభారతాన్ని మీకు చెబుతానని రౌ మహర్షిని ఇలా ఆరంభించాడు. రౌ మహర్షిని అంటే ఎవరు అనుకున్నాం? ఈయనే. నిన్న మనం క్లియర్గా ఏం చెప్పుకున్నామంటే, లవ్ మహర్షినుడు అంటే సూతుడు, రౌ మహర్షినుడు అంటే ఈ ఉగ్రశ్రవుడు. సో తను చెప్పాడు, పైన ఏదైతే మొత్తం చెప్పినా అది మొత్తం కూడా శ్రీహరిని, విష్ణు భగవానుని ఇతను కీర్తిస్తున్నాడు. ఆయన యొక్క నిజస్వరూపం ఏదైతే ఉందో దానిని ఈయన వర్ణిస్తూ ఉన్నాడు అన్నట్టు. ఇక ఈ ఇతిహాసాన్ని ఈ భూమిపై చాలామంది కవులు పూర్వం చెప్పారు, ఇప్పుడు కొంతమంది చెబుతున్నారు, ఇంకా చాలామంది ముందు చెబుతారు. మూడు లోకాల్లోనూ ఉన్నటువంటి విజ్ఞానం అంతా ఇందులో ప్రతిష్ఠితమై ఉంది. దీన్ని త్రివర్ణాల వారు విస్తార రూపంగాను సంక్షేమ రూపంగాను చెప్పుకుంటారు మహాభారతం గురించి. ఈ మహాభారతం శుభ శబ్దాలతో అలంకృతమైంది, దివ్య మానుష సంకేతాలతో నిండి ఉంది, అంటే ఆచార వ్యవహారాలు అన్నట్టు. అనుష్టుప్పు మొదలైనటువంటి ఛందస్సులతో, వృత్తాలతో విద్వాంసులకు ప్రీతిని కలిగిస్తూ ఉంటుంది. ఈవెన్ అది చదువుతున్న వారు కానీ చెప్పేవారు కానీ చాలా చాలా బాగుండిద్ది అంటది సాంస్క్రిట్లో ఉన్నప్పుడు. ఈవెన్ మన తెలుగులో నన్నయ్య, తిక్కన, ఎర్ర ప్రకట రాసినప్పుడు అలాగే రాస్తున్నారు, కానీ కొన్ని కల్పితాలు ఉన్నాయి అందులో మన తెలుగు వాళ్ళు రాసిన. అందుకే ఇప్పుడు వ్యాసం నేను తీసుకున్నాను. ఇక వ్యాస మహర్షి హిమత్ పర్వత పాదంలో ఉన్నటువంటి ఒక గుహలో దర్భాసనం మీద కూర్చున్నాడు. స్నానదికంతో శరీరాన్ని పరిశుద్ధి చేసుకుని కూర్చున్నాడు. నియమంతో శాంతాత్ముడై తపోనిష్టలో ధర్మదృష్టితో భారత ఇతిహాసం యొక్క గమనమంతా చూశాడు. యోగంలో ప్రవేశించి జ్ఞానంతో చివరిదాకా చూశాడు. సో ఆ హిమాలయ పర్వత పాదాల చెంత చక్కగా స్నానాదులు అవన్నీ కూడా చేసి ఆయన తపోనిష్టలో కూర్చొని ప్రశాంతమైనటువంటి మనసుతో ఆయన ధర్మదృష్టితో ఈ మహాభారతానికి సంబంధించి మొదటి నుంచి చివరి వరకు మొత్తం కూడా తను చూసున్నాడు.
సృష్టికి పూర్వం ఇదంతా చీకటితో నిండిపోయి ఉంది, వెలుగు లేదు. ఆ సమయంలో ఒక పెద్ద అండం ఉద్భవించింది. అది ప్రజల సృష్టికి తరగని బీజమైంది. సృష్టికి ముందు మొత్తం చీకటే. ఆ సమయంలో ఒక పెద్ద అండం, ఒక గుడ్డు లాంటిది ఉద్భవించింది. అది ప్రజల సృష్టికి తరగని బీజమైంది. సో ఇక ప్రజల సృష్టికి ఇక అదే స్టార్టింగ్ ఆరిజిన్ అన్నట్టు అనుకోవచ్చు, లోకస్ అన్నట్టు అనుకోవచ్చు. యుగాదికి ఆ దివ్యమైన అండమే కారణమైంది. దానిలోనే సత్య స్వరూపము, జ్యోతి రూపము, సనాతనము అయినటువంటి బ్రహ్మ అంతర్యామి రూపంగా ప్రవేశించింది. ఆ నిమిత్తమే సారీ ఇక ఆ బ్రహ్మము అద్భుతమైనది, భావింపశక్యం కానిది, అంతటా సమత్వం పొందినది, అవ్యక్తము, సూక్ష్మము, కారణరూపము అయినది, సదా సదాత్మకం అయినది. ఏది ఆ సృష్టి మొదలన్నది ఎలా ఉందో అది మొత్తం వ్యాసుడు చెప్తూ ఉన్నాడు. దాని నుండి హిరణ్య గర్భుడు పుట్టాడు, అంటే కృతయుగం అన్నట్టు. అతడు ప్రథమ దేహధారి, ప్రజాపాలకుడైనటువంటి ప్రభు. తరువాత త్రిగుణ ప్రధానులైనటువంటి బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు ఉద్భవించారు. సో అంటే ముందు పుట్టినవాడు హిరణ్య గర్భుడు అన్నట్టు. మరలా హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు ఆ రాక్షసులు అది వాళ్ళు వేరు అన్నట్టు. ఓకే, బ్రహ్మ, విష్ణు, రుద్రుడు ఉద్భవించారు కదా. తరువాత బ్రహ్మ యొక్క సృష్టి కార్యం కోసం మనువు, అంటే బ్రహ్మ పుట్టే తర్వాత ఏం చేయాలి, ఈ మానవ లోకాన్ని సృష్టించాలి కదా, then సమా లోకాన్ని. Then అప్పుడు ఏంటంటే బ్రహ్మ ఏం చేస్తాడంటే మనువు, ప్రజాపతి, పరమేష్టి, ప్రాచేతసుడు, దక్షుడు, దక్షపుత్రులేడుగురు పుట్టారు. ఆ తర్వాత ఇరవై ఒక్క మంది ప్రజాపతులు పుట్టున్నారు. ఇక దక్షపుత్రులు ఇక్కడ ఏడుగురు ఎవరన్నప్పుడు క్రోధుడు, తముడు, దముడు, విక్రీతుడు, అంగీరుడు, కర్దముడు, అశ్వుడు. హిరణ్య గర్భ సమవర్త తాగ్రే అంటే మేబీ విష్ణు రూపానికి ముందు అంటే అది సృష్టి మూల కారణం అన్నట్టు మనం అనుకోవచ్చు. ఓకే, సురగురు అన్నప్పుడు విష్ణువు అన్నట్టు ఇక్కడ. ఇక ప్రజాపతులు ఇరవై ఒక్క మంది, వీరిలో మరిత్యాదులు ఏడుగురు ఋషులు, మనువులు పద్నాలుగు మంది. అంటే ఏడు మంది ఏమో మరిత్యాదులు, పద్నాలుగు మంది మనువులు, మొత్తం ఇరవై ఒక్క మంది. ఎవరు? ప్రజాపతులు. ఇక ఋషులందరికీ తెలిసిన అప్రేమ్ ఋషులందరికీ తెలిసిన అప్రమేయుడైనటువంటి పురుషుడు, విశ్వదేవులు, ఆదిత్యులు, వసువులు, అశ్విని దేవతలు పుట్టారు. యక్షులు, సాధ్యులు, పిశాచులు, గుహ్యకులు, పితృదేవతలు, శిష్టులై విద్వాంసులైనటువంటి బ్రహ్మర్షి సత్తములు కూడా పుట్టున్నారు.
అంటే సృష్టి ఎలా మొదలైంది ఏంటనేది కూడా చెప్తున్నారనమాట వ్యాస భగవానుడు. సర్వ లక్షణ లక్షితులైనటువంటి ఎంతో మంది రాజర్షులు ఉద్భవించారు. నీరు, ఆకాశం, భూమి, వాయువు, అంతరిక్షం దిక్కులు ఉద్భవించాయి, పంచభూతాలు అన్నట్టు. సో అంతరిక్షం, స్పేస్, భూమి. ఇక సంవత్సరాలు, ఋతువులు, మాసాలు, పక్షాలు, దివారాత్రాలు క్రమంగా లోక సాక్షి కాలైనటువంటి, అంటే ఈ లోకానికి సాక్షిగా ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఉద్భవించాయి. పూర్వం ఉండి ఇప్పుడు కనపడే స్థావర జంగమాత్మకమైనటువంటి జగత్తు అంతా కూడా యుగాంతంలో మళ్ళీ లీనమైపోతుంది. సో ఏదైతే కనిపిస్తుందో యుగాంతంలో మరల మొత్తం ఏకమైపోయి మరల మొత్తం చీకటి అన్నట్టు, మరల సృష్టి మరల మొదలైద్ది అన్నట్టు. కొత్త ఋతువు వచ్చేసరికి కొత్త చిహ్నాలు, ఋతువులలో చెట్లు చిగురించడం మొదలైనటువంటివి ఏవైతే ఉన్నాయో, అంటే కొత్త ఋతువు వచ్చేసరికి కొత్త చిహ్నాలు అంటే ఇవి వసంత ఋతువులు కానీ చెట్లు చిగురించడం, ఇంకా మరికొన్ని చేంజెస్ కనిపిస్తాయి కదా, అవి అంటున్నారు. అవి కనపడినట్లే ఆయా యుగాల మొదట్లో పూర్వ యుగాల చిహ్నాలే కనపడతాయి. ఇప్పుడు మనం కానీ మొహంజదారో హరప్ప నాగరికత అంటున్నాం, మెసొపొటేమియా నాగరికత అంటున్నాం. ఈ నాగరికతలకి మూలం ఏంటో అన్నప్పుడు స్టార్టింగ్ అవే మనకు కనిపిస్తూ ఉంటాయి. అలా ఏ యుగమైనా సరే మొదట్లో పూర్వయుగాల చిహ్నాలే కనపడుతూ ఉంటాయి. ఇలా ఆది అంతము లేకుండా ప్రాణులన్నింటి సంహారానికి కారణమవుతూ ఆది అంతము లేనటువంటి లోకచక్రం ప్రవర్తిస్తూ ఉంటుంది. సో ఇది ఒక నిరంతరమైనటువంటి చక్రం లాంటిది. ఇలా దేవతల సృష్టి ముప్పది మూడు వేలు అని, ముప్పది మూడు వందలని, ముప్పది మూడు అని సంక్షేమ లక్షణంగా చెప్పబడుతూ ఉంది. సో అంటే దేవతల యొక్క సృష్టి ముప్పది మూడు వేలని, ముప్పది మూడు వందలని, ముప్పది మూడు అని ఇలా ముప్పై ఆరు వేల మూడు వందల ముప్పై మూడు అన్నట్టుగా చెప్తూ ఉంటారనమాట. దివ్యపుత్రుడు, బృహద్భానుడు, చక్షుడు, ఆత్మ విభావసుడు, సవిత, రుచీకుడు, ఆర్కుడు, అర్కుడు, భానుడు, ఆశావహుడు, రవి. పూర్వం ఈ శబ్దాలన్నీ కూడా సూర్యుని గురించే చెప్పబడినవి. అంటే పైన చెప్పినవన్నీ కూడా సూర్యుడు అన్నట్టు. మరలా చెప్తాను చూడండి. బృహద్భానుడు, దివ్యపుత్రుడు, చక్షుడు, ఆత్మ విభావసుడు, సవిత, రుచీకుడు, అర్కుడు, భానుడు, ఆశావహుడు, రవి, ఇవన్నీ కూడా సూర్యుని గురించి చెప్పబడినవి. వీరిలో చివరి రవి శ్రేష్ఠుడు, మహ్యుడు. అంటే మహిలో భూమిలో గర్భస్థాపనం, మహిలో భూమిలో గర్భస్థాపనం చేసేవాడు. ఆ రవికి కొడుకు దేవభ్రాట్టు, వాని కొడుకు సుభ్రాట్టు. ఈ సుభ్రాట్టుకు ముగ్గురు కొడుకులు, వారంతా కూడా సంతానవంతులు, చాలా శాస్త్రాలు చదివి ఉన్నారు. ఆ కొడుకులు దశజ్యోతి, శతజ్యోతి, సహస్రజ్యోతి అనేవారు. సో ఈరోజు ఇక్కడ ఆపుతున్నా. నేను మరలా చెప్తున్నా, ఎక్కడైతే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సింది ఉంటుందో అక్కడ ఇస్తాను. రిమైనింగ్ మొత్తం స్లోగా మీకు అర్థమయ్యేలా చదువుతూ వెళ్తాను. సో రిమైనింగ్ రేపు డిస్కస్ చేద్దాం.